హలో, నేను సిఎస్ రావు. andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వినియోగించేలాగా టెక్నాలజీని మరొక సీఎం ఎవరు కూడా వినియోగించరు. ఇది భారతదేశ వ్యాప్తంగా అందరికీ తెలిసినటువంటి అంశమే. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన్ని హైటెక్ ముఖ్యమంత్రిగా అందరూ గుర్తించేవాళ్ళు. ఇప్పుడు ఆయన్ని డీప్ టెక్ ముఖ్యమంత్రి లేదా క్వాంటమ్ కంప్యూటర్ ముఖ్యమంత్రి అనే యాంగిల్లో ప్రొజెక్ట్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు IT రంగంలో ఒక ట్రాన్స్మిషన్ పీరియడ్ నడుస్తుంది. ఈ ట్రాన్స్మిషన్ పీరియడ్లో ఎవరైతే దానికి అడాప్ట్ అవుతారో వాళ్ళే నెక్స్ట్ లీడ్ చేయగలరు ఫ్యూచర్ని. అందుకే చంద్రబాబు నాయుడు గారు టోటల్గా ఆంధ్రప్రదేశ్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు, మెషిన్ లెర్నింగ్ వైపు, క్వాంటమ్ కంప్యూటర్ వైపు, డీప్ సీక్ వైపు, ఇలా రకరకాల టెక్నాలజీలు డీప్ సీక్ వైపు కూడా ఆయన మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇంటిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తెలిసినటువంటి వాళ్ళు ఉండాల్సిందే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఆ టెక్నాలజీని నేర్పించడం, పరిచయం చేయటం, ట్రైనింగ్ ఇవ్వటం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అయితే అది చేయాలంటే ఫస్ట్ అధికారులకి వాటి మీద అవగాహన ఉండాలి. అందుకే 2 రోజుల పాటు సచివాలయంలో వర్క్షాప్ పెట్టారు. అమరావతిలో వర్క్షాప్ పెట్టారు అధికారులకి. ఎవరెవరికి? చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి డీజీపీ, అలాగే principal secretaries, secretaries, additional secretaries, ఉన్నతాధికారులు, ఇలా అందరికీ ఇప్పుడు టెక్నాలజీ ట్రాన్స్ఫర్మేషన్ మీద ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఏంటి, ఈ టెక్నాలజీని పౌర సేవలకు ఏ విధంగా ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవచ్చు అనే దాని మీద వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. ఈ వర్క్షాప్ ప్రారంభోత్సవానికి చంద్రబాబు నాయుడు గారు పార్టిసిపేట్ చేశారు. ప్రజాసేవ చేయాలి, అలాగే టెక్నాలజీని ఉపయోగించాలి, దాంట్లో పౌర సేవలను పెంచాలి అనేది దీని యొక్క లక్ష్యం. అంతేకాదు, రాబోయేటువంటి రోజుల్లో ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు రావాలి అని అంటే ఖచ్చితంగా మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా ట్రాన్స్ఫర్మేషన్ కావాల్సిందే. ఆంధ్రప్రదేశ్ దాంట్లో ముందుండాలి. అప్పుడే 2029, 2047 విజన్ ఏదైతే ఉందో దాన్ని రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఫస్ట్ ఫేజ్లో అధికారులకి, ఆ తర్వాత ప్రజలకి, ఆ తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో కూడా వెళ్ళి మారుమూల గ్రామంలో ఉండేటువంటి పేదలకు కూడా ఈ టెక్నాలజీని తెలియజేయాలి. లేదంటే రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ విజన్ ఏదైతే అనుకున్నారో దాన్ని రీచ్ కావడం కష్టమవుతుంది. అందుకే అందరినీ తయారు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. వర్క్షాప్ 2 రోజుల పాటు నిర్వహించారు.
ఆ వర్క్షాప్కు సంబంధించినటువంటి వివరాలు ఏంటి అనేది మనం చూద్దాం. ఆల్రెడీ ఇచ్చున్నారు, నేను చదివి వినిపిస్తాను. వర్క్షాప్కు సంబంధించి కొన్ని టెక్నికల్గా కొన్ని ఉన్నాయి, కొన్ని పేర్లు కూడా మనకు తెలియవు, కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అది తెలుసు. సో ఇక్కడ చూడండి, మనం ఇక్కడ చూస్తే మనకి టెక్నాలజీ పరంగా ఎంత చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ITE&C department ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కీలక సమావేశం జరుగుతుంది. ఎవరితోటి? Centre for government digital transformation partnership తోటి artificial intelligence emerging technologies for government digital transformation దీనిపైన వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. ఇది 2 రోజుల పాటు జరుగుతుంది. ఈ వర్క్షాప్కు అన్ని శాఖల నుండి అధికారులు హాజరయ్యారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధిత సాంకేతికతలను సమర్థవంతంగా వినియోగించేలా చర్యలు తీసుకోవటం, పబ్లిక్ సర్వీస్ డెలివరీని వేగవంతం చేసేందుకు అవసరమైన అవగాహనను స్పెషల్ చీఫ్ సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీలు, శాఖాధిపతులు కల్పించే లక్ష్యంతో ఈ వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI, ML అంటే మెషిన్ లెర్నింగ్, AI, ML ఇంకా పాలనకు సంబంధించి అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలను ఉన్నతాధికారులు అర్థం చేసుకోవటం, వివిధ ప్రభుత్వ రంగాల్లో ఉపయోగించే పలు రకాల AI అప్లికేషన్లను గుర్తించడం. సో ఇప్పుడు రాబోయే రోజుల్లో AI లేకుండా ఏది ఉండదు. మానవ జీవితంలో, దైనందిన జీవితంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అనివార్యం. అందుకే ఇప్పుడు అప్లికేషన్లను గుర్తించడం, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో జనరేటివ్ AI పైన అంతర్దృష్టిని సారించడం, పాలసీ అంతర్దృష్టి కోసం విశ్లేషణలను ఉపయోగించి డేటా ఆధారిత నిర్ణయం తీసుకోవడం గురించి తెలుసుకోవడం తదితర అంశాలపైన ఈ వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. నిర్మాణాత్మక ఆలోచనలకు అనుగుణంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రైవెన్ గవర్నెన్స్ ప్రాజెక్టులను అభివృద్ధి చేయటం, ఇంకా పైలట్ ప్రాజెక్టులను అమలు చేసే దిశగా చర్యలు తీసుకోవటం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధిత సాంకేతికతలను సమర్థవంతంగా వినియోగించే వాధ్వానీ ఫౌండేషన్ సహకారంతో నిర్వహించే ఈ వర్క్షాప్కు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి IT కార్యదర్శి MEITY and DOT మాజీ secretary R Chandrasekhar, DGP Harish Kumar Gupta, ITE and C department secretary Katamneni Bhaskar తదితరులు ఈ వర్క్షాప్లో పాల్గొన్నారు. ప్రారంభోత్సవం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇతర ఎమర్జింగ్ టెక్నాలజీల ఆవశ్యకత, పాలనలో వాటి వినియోగంపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు మార్గనిర్దేశం చేశారు. వర్క్షాప్కు Wadhwani centre for government digital transformation CEO Prakash Kumar, WDT dean Kamal దాస్తో సహా పలువురు నిపుణులు హాజరయ్యారు. గుడ్ గవర్నెన్స్ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహా నూతన టెక్నాలజీ వినియోగం, పౌర సేవల్లో మెరుగైన ఫలితాలు సాధించడంపైన ప్రధానంగా చర్చ జరుగుతుందన్నారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పౌర సేవల్లో టెక్నాలజీ వాడకం, ప్రస్తుతం అనుసరిస్తున్న విధానాలు, వచ్చే ఫలితాలపైన కేస్ స్టడీ పరిశీలన చేయాలని సూచించారు. ఏ ఏ విభాగాల్లో ఎటువంటి సాంకేతికతను వినియోగించవచ్చు, ప్రస్తుతం ఉన్న సమాచార ఆధారంగా సేవలను ఎలా విస్తృతపరచవచ్చు అనే దానిపైన ప్రజెంటేషన్ ఇస్తామన్నారు. AI, ML, DL, ChatGPT, Gemini, data driven, evidence based governance, AI playbook, AI based pilot ideas ఇలా తదితరాలపైన ప్రత్యేక సెషన్స్ నిర్వహిస్తామన్నారు. మనకి కనీసం ఈ టెక్నాలజీకి సంబంధించి ఈ పదాలు కూడా చాలామందికి తెలియదు. బట్ చంద్రబాబు నాయుడు గారు అలవోకగా చెప్పేస్తున్నారు. వ్యవసాయం, విద్య, వైద్యం, పట్టణాభివృద్ధి సహా వివిధ రంగాల్లో నూతన సాంకేతిక పరిజ్ఞాన వినియోగాన్ని పలువురు నిపుణులు వివరిస్తానన్నారు. 2 రోజుల పాటు సాగనున్న వర్క్షాప్లో మొదటి రోజు కార్యదర్శులు హాజరవుతారని, రెండో రోజు విభాగాధిపతులు హాజరవుతారని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో టెక్నాలజీ వైపు డ్రివెన్ చేస్తున్నారు ఈయన అధికార యంత్రాంగాన్ని. చంద్రబాబు నాయుడు గారు 2004 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎప్పటి నుంచి? 95 నుంచి. ఆ పీరియడ్లో ఆయన గనక టెక్నాలజీ మీద దృష్టి సారించి ఉండకపోతే మనం IT రంగంలో వెనకబడి పోయేవాళ్ళమే. అప్పుడు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఉండేవి కాదు. అన్ని రాష్ట్రాల కంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముందుకు వెళ్ళింది కాబట్టే కొన్ని లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు, కొన్ని లక్షల మంది దేశ విదేశాలకు వెళ్ళి స్థిరపడ్డారు. ఇదంతా విజన్ 2020 పుణ్యం, చంద్రబాబు నాయుడు గారు తయారు చేసినటువంటిది. ఇప్పుడు ఆయన డీప్ టెక్లోకి వెళ్తున్నారు. అప్పుడేమో హైటెక్, ఇప్పుడు డీప్ టెక్. ఈ డీప్ టెక్లో ఈ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ IT రంగానికి ఏదైతే ఉందో దాన్ని అడాప్ట్ చేసుకోవాలి, దాన్ని క్యాచ్ చేయాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క తపన. ఆయన ఆలోచన కూడా అదే. ఆయన ఒక్కడే కాదు, అధికారులు అందరూ కూడా దాన్ని అనుసరించాలి. అప్పుడే పౌర సేవలు మనం ఊహించినటువంటి విధంగా రాబోయేటువంటి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక వర్చువల్ ప్రపంచాన్ని క్రియేట్ చేయబోతుంది. అక్కడ IT నిపుణులు చెప్తున్నారు. ఈ వర్చువల్ ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ అనేది ముందుండాలి, హై లెవెల్లో ఉండాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అందుకే అందరినీ అటువైపు మళ్ళిస్తూ ఉన్నారు, టెక్నాలజీ వైపు మళ్ళిస్తూ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా వర్క్షాప్ జరుగుతుంది. గతంలో ఆయన హైటెక్ ముఖ్యమంత్రి, హైటెక్ ముఖ్యమంత్రి అని అంటూ ప్రచారం చేస్తూ ఆయన ఏదో ఒక 5% 10% పీపుల్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఆదాయం వచ్చేలా ఈ హైటెక్ని, టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు అనేది పెద్ద ఎత్తున ప్రచారం చేశారు అప్పట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయన ఆ రోజున చేసినటువంటి సాహసం, ఆ రోజున ఆయన తీసుకున్న నిర్ణయం కారణంగా దాని ఫలితాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఆయన డీప్ టెక్ వైపు వెళ్తున్నటువంటి సీఎంగా ప్రచారం చేయలేరు. ఎందుకంటే డీప్ టెక్ వైపు వెళ్తున్నటువంటి సీఎం అంటే ఇంకా కొద్దిగా ఆయనకి అడిషనల్గా పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది, కీర్తి ప్రతిష్టలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పట్లో అంటే కంప్యూటర్ కూడు పెడుతుందా అనేటువంటి పరిస్థితి, ఆ మాట అంటే కనుక నిజమే కదా అనుకునేటువంటి రోజులు అవి. కానీ ఇవాళ ఆ పరిస్థితి కాదు. అందుకే అనివార్యంగా చంద్రబాబు నాయుడు గారు డీప్ టెక్ అంటే డీప్ టెక్ వైపు వెళ్ళాల్సిందే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు ఆయన అంటే ఆయన అటు వెళ్ళాల్సిందే, మెషిన్ లెర్నింగ్ అంటే మెషిన్ లెర్నింగ్ వైపు వెళ్ళాల్సిందే. రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచంతో మనం పోటీ పడాలంటే చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నటువంటి టెక్నాలజీ మార్గంలో నడవాల్సిందే అని చెప్పేసి ఇప్పుడున్నటువంటి అధికారులు ఇప్పుడు చెప్తూ ఉన్నారు. సో కాబట్టి ఆయన్ని అప్పుడు హైటెక్, ఇప్పుడు డీప్ టెక్ అన్నా కానీ డీకోడ్ ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు డీకోడ్ అవుతుంటారు. డీకోడింగ్ అంటారు కదా, ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా డీకోడ్ అవుతూ ఉంటారు. ఆ డీకోడ్ అవుతున్నటువంటి కారణంగానే చంద్రబాబు నాయుడు గారు నవ యవ్వన యువకుడిగా, అలాగే ఫ్రెషర్ ఎలా నేర్చుకుంటారో అలా నేర్చుకునేటువంటి తత్వం ఆయనకుంది. సో కాబట్టి ఎవరికి వాళ్ళే డీకోడ్ అవి కావడంతో పాటు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది IT రంగంలో, దానికి అడాప్ట్ కావాల్సిందే. లేదంటే దైనందిన జీవితం కూడా కష్టంగా మారేటువంటి అవకాశం ఉంది భవిష్యత్తులో. అందుకే andhra pradesh సమాజాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుగానే టెక్నాలజీ వైపు నడిపిస్తున్నారు, 2047 వైపు నడిపిస్తూ ఉన్నారు. సో ఆ విధంగా నడవాలి andhra pradesh సమాజం. ఒకవేళ ఎందుకు నడవాలి అనుకుంటే మాత్రం 2019ని గుర్తుపెట్టుకోవచ్చు. మరి దీని మీద ఏమంటారు అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.